Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మేమైతే విజయవాడలో ఉన్న భీమా జ్యువెలరీకి అయితే సిల్వర్, గోల్డ్ కొందామని చెప్పి షాపింగ్ అయితే వచ్చాము.
నేను ఈ షాప్‌కి ప్రెజెంట్ సెకండ్ టైమ్ రావటం. ఆల్రెడీ నేను సిల్వర్ గంధపు గిన్నె కొనడానికి ఈ షాప్‌కే వచ్చి తీసుకున్నాము. అప్పుడు ఇక్కడ సిల్వర్ కాస్ట్ కంపేర్ చేస్తే అదర్ షాప్స్ కన్నా తక్కువగా ఉంది. అందుకని చెప్పి మళ్ళీ ఇదే షాప్‌నైతే మేము ప్రిఫర్ చేస్తున్నాం.
ఈ స్టోర్‌లో గోల్డ్, సిల్వర్ Market Price కన్నా తక్కువ కాస్ట్‌కే లభిస్తాయి. అది ఎందుకు అనైతే నాకు తెలీదు.
మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఎందుకు ఈ షాప్‌లో Market Price కన్నా తక్కువ కాస్ట్‌కి గోల్డ్, సిల్వర్ లభిస్తుందో అని. మేము ఈ షాప్‌కి రావడానికి మెయిన్ రీజన్ మా బాబుకి అన్నప్రాసన టైం దగ్గరకొస్తుంది. సో, అన్నప్రాసన చేయడానికి మాకు సిల్వర్ బౌల్ అండ్ స్పూన్ కావాలని చెప్పి ఈ షాప్‌ని విజిట్ చేయడానికి వచ్చాం. ఇంకొకవేళ నచ్చితే ఇంకేమైనా ఐటెమ్స్ కూడా తీసుకుందామని అనుకుంటున్నాం. మేము యాక్చువల్లీ ఇక్కడికి ఆఫర్ ఉందని తెలియకుండా వచ్చాం. వచ్చిన తర్వాత తెలిసింది ఇక్కడ వెండి పైన, బంగారం పైన ఆల్రెడీ ఆఫర్ రన్ అవుతుందని చెప్పి జన్మాష్టమి స్పెషల్ ఆఫర్ ఉందంట ఈ షాప్.
లో
ఈరోజు సిల్వర్ ప్రైస్ పర్ గ్రామ్ మార్కెట్‌లో అయితే 134 to 135 rupees ఉంది. కానీ ఇక్కడ ఆఫర్‌లో మనకి 15 రూపీస్ ఆఫ్ చేస్తున్నారు గ్రామ్‌కి. అంటే 130లోంచి ఆఫ్ చేస్తే 115 ఇక్కడ సిల్వర్ గ్రామ్ కాస్ట్. సో, అంటే 15 రూపాయలు తగ్గిందంటే గ్రామ్‌కి మనం ఒక 60 గ్రామ్స్ కొంటే ఒక నియర్లీ 900 రూపీస్ వరకు మనం సేవ్ చేసినట్టే కదా!
నియర్లీ
ఇంకా ప్రెజెంట్ ఉన్న Market Price కన్నా ఇక్కడ గోల్డ్ కాస్ట్ తక్కువకే ఉంది. సో, అలా చూసుకున్నా కూడా మీరు గోల్డ్ తీసుకున్నా కూడా అప్పుడు కూడా మీకు సేవ్ అయినట్టు. సో, ఆ లెక్క ప్రకారం మనం కాలిక్యులేట్ చేసుకున్న ఇక్కడ సిల్వర్ తీసుకున్న, గోల్డ్ తీసుకున్నా కూడా మనకే లాభం ఉంటది, అదర్ షాప్స్‌తో కంపేర్ చేస్తే.
అంటే
అలాగే నేను ఏమేమి తీసుకున్నాను, నాకెంత కాస్ట్ అయ్యింది అనేది కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ జన్మాష్టమి ఆఫర్‌లో మనకైతే ఇక్కడ 50% అండ్ మేకింగ్ చార్జెస్ కూడా అయితే ఇస్తున్నారు. సో, ఫైనల్‌గా మనకి బిల్ పే చేసేటప్పుడు మనకి మేకింగ్ చార్జెస్ మీద 50% అయితే మనకి తగ్గిస్తారు. నేను మా బిల్స్ అన్నీ కూడా మీకు పెట్టి క్లారిటీగా అయితే చూపిస్తాను. మాకు ప్రతిదానికి ఎంతెంత కాస్ట్ పడిందా అండి, ఎంత డిస్కౌంట్ వచ్చిందని చెప్పి. మేము వెళ్ళిన రోజైతే అక్కడ జన్మాష్టమి థీమ్‌నైతే ఏర్పాటు చేశారు.
పి
ఇలా అందరూ కూర్చుని ఫోటోలు దిగడానికైతే ఇక్కడ క్రాడల్ థీమ్‌ని చేశారు. అండ్ నెక్స్ట్ ఎంట్రన్స్‌లో అయితే కృష్ణుడి యొక్క గోపురంని,
రాధాకృష్ణ మందిరాన్ని చక్కగా అయితే ఏర్పాటు చేశారు. అసలు ఎంట్రన్స్‌లో చూడంగానే సూపర్ ఉంది అసలు. స్టార్టింగ్‌లో కృష్ణుడి వెన్నకుండలు, కృష్ణుడి ఫ్లూట్‌తో మొత్తం అంతా కూడా బాగా అమర్చారు. మొత్తం షాప్ మొత్తం కృష్ణాష్టమి తలపించేలాగా
డెకరేషన్ అయితే చూసారు. ఇక్కడ జనం ఎప్పుడూ కూడా ఉంటానే ఉంటారు. నిజంగా కొనటానికి వస్తారో, మరి చూస్తానికి వస్తారో నాకైతే తెలీదు గానీ, జనాలు మాత్రం ఎప్పుడూ కిటకిటలాడుతూ ఉంటారు ఈ షాప్‌లో. మేము వెళ్ళిన రోజైతే ఫ్లూటు, తబలా రియల్ మ్యూజిక్ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. ఈ మ్యూజిక్‌ని మాకన్నా బాగా మా బాబు అయితే ఎంజాయ్ చేశాడు. అస్సలు ఏడవలేదు ఈ మ్యూజిక్ వింటూ అలా మంచిగా షాపింగ్ అంతా కూడా మాకు కోఆపరేట్ చేశాడు. ఈ ఫ్లూటు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి తీసుకుని ఆయనైతే
పర్ఫార్మ్ చేస్తున్నారు. నేనైతే నార్మల్‌గా ఒక ఫ్లూట్‌తోనే అన్నీ చేస్తారేమో అనుకున్నా. కాదు, డిఫరెంట్ ఫ్లూట్స్‌కి మేబీ డిఫరెంట్ సౌండ్స్ వస్తాయి అనుకుంటా. మళ్ళీ వాళ్ళ వాయిస్‌ని మాడ్యులేట్ చేయడానికి ఇక్కడ ఆపరేటర్ కూడా అయితే ఉన్నారు. నాకసలు ఇది ఫస్ట్ చూడంగానే వా తాజ్ అని చెప్పి అడ్వర్టైజ్‌మెంట్ ఉంటది కదా! సో, మన తాజ్‌మహల్ టీ పొట్లానికి సేమ్ అదే గుర్తొచ్చింది. ఏ మాటకి ఆ మాట ఇద్దరూ కూడా చాలా బాగా పర్ఫార్మ్ చేశారు. వినటానికి మ్యూజిక్ చాలా పీస్‌ఫుల్‌గా అయితే ఉంది. చూడండి ఎన్ని ఫ్లూట్స్‌ని తీసుకొచ్చారో ఆయన వెంట ఈ ప్రోగ్రామ్.
కి
ఫస్ట్ మేమైతే సిల్వర్ చూద్దామని చెప్పి అనుకున్నాం. సో, సిల్వర్ అయితే సెకండ్ ఫ్లోర్‌లో ఉందంట. సో, మేము వెంటనే ఫస్ట్ సిల్వర్ ఫ్లోర్‌కి అయితే వెళ్ళిపోయాం. ఈ ఫ్లోర్‌లో కూడా జనాలు బీభత్సంగా ఉన్నారు అసలు.
మేము
చూసిన వాళ్ళు కొంతమంది అయితే వెండి తులసి చెట్టు కొనుక్కోవడానికి, ఇంకా వెండి లాంగ్ దీపారాధన కుందులను కొనుక్కోవడానికి, ఇంకా పూజా సామాగ్రికి కావాల్సినవన్నీ కూడా మొత్తం వెండి సెట్ కొనుక్కునే వాళ్ళైతే అక్కడికి వచ్చారు.
ఇంకా
సో, ఇలా అందరూ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అనేది చూస్తున్నారు.
అసలు
అసలు నేనైతే మర్రి చెట్టు చూడంగానే ఆ చైన్స్ ఏంటి ఏదో ఓడల్లాగా ఎలాడదీశారు అనుకున్నా. ఇంక ఇక్కడ చాలా వెండి కలెక్షన్ అయితే ఉంది. అష్టలక్ష్ముల బిందులు అంటారు కదా! సో, అవి కూడా ఉన్నాయి. ఇంకా పూజ పూలు పెట్టుకోవడానికి, టెంపుల్‌కి వెళ్ళటానికి ఫ్లెక్సిబుల్‌గా అయితే ఆ పూజ సామాగ్రి పెట్టుకొని వెళ్ళటానికి బౌల్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ఆ బౌల్స్‌కి హ్యాండిల్ కూడా ఉంది. ఇంకా వెండి సెక్షన్‌లో మనకి ఏ దేవుడు కావాలన్నా కానీ అందరూ కూడా వెండి రూపంలో అయితే అక్కడ అవైలబుల్‌గా ఉంది. నేను యాక్చువల్లీ అక్కడ ప్లేస్ లేకపోవటం వల్ల చుట్టూ తిరుగుతూ ఇవన్నీ కూడా కవర్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. సో, ఇక్కడ ఏమేమి అవైలబుల్‌గా ఉన్నాయా అని చెప్పి వన్స్ కొంచెం ఫ్రీ అయిన తర్వాత మనం వెళ్ళి మనకు కావాల్సిన షాపింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. Our main Moto వచ్చేప్పటికి అన్నప్రాసన బౌల్ అండ్ the spoon. మేము బౌల్స్ చూసేటప్పుడు ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే ప్లెయిన్‌ది తీసుకోండి. తీసుకుంటే అప్పుడు మళ్ళీ డైలీ యూజ్ చేసుకుంటానికి కూడా మంచిగా ఉంటది. ఒకవేళ డిజైన్ ఉంటే వాటిలో డస్ట్ పార్టికల్స్ ఇరుక్కుపోతే మళ్ళీ మీకు చూడటానికి బాగోదు అన్నట్లు చెప్పారు. మాక్సిమం పీపుల్స్ ప్లెయినే తీసుకెళ్తారంట డైలీ యూజ్ చేయడానికి. బట్ నా ఒపీనియన్ ఏంటంటే ప్లెయిన్ తీసుకెళ్తే ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న సామాన్లు కలిసిపోతే అది వెండిది ఏదా అని చెప్పి మనం వెతుక్కోవాల్సి ఉంటది. అందుకని చెప్పి నేను ప్లెయిన్ వద్దని చెప్పి కొంచెం డిజైన్ ఉన్నదే ప్రిఫర్ చేద్దామని ఇదైతే తీసుకున్నాము. నెక్స్ట్ ఆ బౌల్‌కి సరిపడా స్పూన్స్‌నైతే అడిగాం. సో, వాళ్ళైతే ఇవన్నీ చూపిచ్చారు. వీటిల్లోంచి మనం ఒక్కటి సెలెక్ట్ చేసుకోవాలి. మేమైతే పెద్ద బౌలు, పెద్ద స్పూన్‌నయితే చూస్ చేసుకున్నాము. ఎందుకంటే తర్వాత కూడా మా బేబీకి ఒక 2-3 ఇయర్స్ వచ్చే వరకు ఫుడ్ దాంట్లోనే తినటానికి సెపరేట్‌గా వాడికి అది బౌల్ ఉండిపోద్దని చెప్పి. ఇంకా మాతో పాటు ఇంకో ఫ్యామిలీ వాళ్ళు కూడా సేమ్ మాలాగే చూస్తానికొచ్చారు. వాళ్ళైతే ఒక చిన్న బౌల్, చిన్న స్పూన్ అండ్ చిన్న ప్లేట్ అయితే తీసుకున్నారు. మేము తీసుకున్న బౌల్‌నయితే ఇంకా క్లీన్ చేసి ప్యాక్ చేయడానికి రెడీ చేశారు. వీళ్ళైతే జస్ట్ ఈ సిల్వర్ బౌల్స్‌ని కోల్గేట్ పౌడర్ వేసి క్లీన్ చేసి మనకైతే ప్యాక్ చేసేస్తున్నారు. ఇప్పుడు మనం తీసుకున్న బౌలు ఎంత వెయిట్ ఉంది, ఆ స్పూన్ ఎంత వెయిట్ ఉంది, ఈ రెండిట్లకి ఎంత కాస్ట్ పడింది, అన్ని ఫుల్ డీటెయిల్స్ కూడా మీకు ఇప్పుడు బిల్ చూపిస్తూ అయితే నేను మీకు క్లియర్‌గా అయితే ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. మేము తీసుకున్న బౌలు కొంచెం పెద్దగానే ఉంది.
మేము
ఇంకా bowl పెద్దగా ఉంటే స్పూన్ కూడా దానికి సరిపడా తీసుకోవాలని చెప్పి దాన్ని కూడా కొంచెం పెద్దదే తీసుకున్నాము.
the
నేను యాక్చువల్లీ స్టాండ్ లాగా ఉండే అన్నప్రాసన బౌల్ తీసుకుందాం అనుకున్నా. బట్ ఇక్కడికి వచ్చాక ఇది బెస్ట్ ఆప్షన్ అని నాకు అనిపించింది. ఎందుకంటే బేబీ కూర్చుని తినేటప్పుడు ఒకవేళ స్టాండ్‌లా ఉండేదైతే గబుక్కుని అటు ఇటు మూవ్ అయిపోయి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇలాంటి బౌల్స్ అయితే వాళ్ళు తినేటప్పుడు వారు బౌల్‌ని మూవ్ చేసినా కూడా త్వరగా అయితే కింద పడిపోదు.
మేము తీసుకున్న ఈ సిల్వర్ బౌల్ 104.800 gram, nearly 105 grams ఉంది. ఈ రోజు కాస్ట్ 115 అవ్వటం వల్ల 115 మల్టిప్లైడ్ విత్ 104.8 వేస్తే మనకి 12,052 రూపీస్ వచ్చింది.
సో
ఆ bowl making and VA 1572 rupees. ఆ bowl total cost 13,624 rupees. Next second మనం తీసుకున్న silver spoon. Silver spoon 31.7 grams అయితే ఉంది.
ఈ
Total spoon cost 3,645 rupees. దానికి విఏ వచ్చేప్పటికి 697 రూపీస్. సో ఓవరాల్గా మేము తీసుకున్న స్పూన్ యొక్క కాస్ట్ 4,342 రూపీస్ .90 ఈ రోజు ఆఫర్లో విఏ 50% తీసేస్తే మనకి డిస్కౌంట్ 1134.70 డిస్కౌంట్ అయితే వచ్చింది మనకు కొన్న ఈ సిల్వర్ బౌల్ అండ్ స్పూన్ మీద.
పైసా.
డిస్కౌంట్ పోగా ఈ బౌల్ అండ్ స్పూన్ యొక్క కాస్ట్ 17,336 రూపీస్ ఇంక్లూడింగ్ GST. ఇంకా మేము ఆ స్పూన్ బౌల్ కన్ఫర్మ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టడ్స్ లా ఇయర్ రింగ్స్ ఏమైనా సిల్వర్ లో చూద్దాం అని అయితే స్టార్ట్ చేసాం. టోటల్ ఇక్కడ 4 to 5 trace లో అయితే స్టడ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నాకైతే ఇవి బాగా నచ్చినవి. కొత్త మోడల్ లాగా షైన్ గా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇవి తీసుకుందాం అని అనుకుంటున్నాను నేను. ట్రెడిషనల్ లుక్ కి ఏదన్నా కుర్తీస్ మీద ఇలాంటి ఇయర్ రింగ్స్ వేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇవి తీసుకుందాం అనుకుంటున్నాను.
ఇవి
నెక్స్ట్ ఇంకా సింపుల్ గా చూద్దాం అని చెప్పి ఈ మొత్తంలో చూడంగానే నాకు ఇయర్ రింగ్స్ ఎందుకు నచ్చినాయి.
ట్రే
సో ఇవి కూడా తీసుకుందాం అనుకుంటున్నాను.
నెక్స్ట్
నెక్స్ట్ స్టడ్స్ అయితే కొంచెం డిఫరెంట్ స్టైల్ లాగా అనిపించాయి. యూనిక్ లుక్ అయితే వచ్చినాయి. బట్ ఇవి నాకు అంతగా సెట్ అయినట్టు లేవని చెప్పి నేనైతే తీసుకోలేదు. బట్ చూడటానికైతే చాలా బాగున్నాయి. కొన్ని ఇయర్ రింగ్స్ చూస్తానికి బాగుంటాయి కానీ అన్ని ఫేస్కి అన్ని ఇయర్ రింగ్స్ అయితే సెట్ అవ్వవు. ఇంకా జుమ్కాస్ అండ్ బుట్టల మోడల్లో చూద్దామని అయితే సిల్వర్లో ఈ ట్రే తెమ్మన్నాను. బట్ నాకు అంతగా వీటిల్లో అయ్యి నచ్చలేదు. ఇవి కొంచెం డిఫరెంట్గా అనిపించి ట్రై చేశాను. అంత లాంగ్ వద్దనుకుని ఇంకా షార్ట్లో చూద్దామని నెక్స్ట్ యొక్క స్టడ్స్ని అయితే తీసాను. సో ఇవైతే నాకు చాలా సింపుల్గా ఏ వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ కానీ సెట్ అవుతాయి అనిపించింది.
ఏ
సో అవి కూడా తీసుకుందాం అనుకుంటున్నా.
ఇలా
మొత్తానికి నేనైతే 3 రకాల స్టడ్స్ని అయితే పక్కన పెట్టి తీసుకుందాం అనుకుంటున్నాను.
యాక్చువల్లీ
ఈ స్టడ్స్ యొక్క కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది. ఈ స్టడ్స్ క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందంటే ఇవి పీస్ ప్రైస్ అంట.
వీటిల్లో
మనకి వెండి అనేది 1 గ్రామ్ are 2 grams వరకే ఉంటది. దానికి మించి అయితే ఉండదు. కానీ పీస్ కాస్ట్ వచ్చేటప్పటికి చాలా ఎక్కువ అమౌంట్ అయితే ఉంటది.
చాలా మళ్ళీ
ఈ piece cost without including GST అనమాట.
ఇలా
ఇలాంటి ఐటమ్స్ కి మేకింగ్ ఛార్జెస్ అనేవి ఈ రోజు 0. సో వీటికి మనకి ఇవాళ విఏ అనేది మన బిల్ అయితే యాడ్ తీసుకున్న 3 స్టడ్స్ యొక్క ప్రైస్ చూద్దాం రండి.
చేయరు.
సో ఫస్ట్ ఈ స్టడ్స్ని అయితే నేను తీసుకున్నాను. ఈ ఫస్ట్ స్టడ్స్ యొక్క కాస్ట్ వచ్చేటికి 680 రూపీస్ పడింది. వీటి మీద విఏ 0 కాబట్టి మనకి ఎటువంటి కాస్ట్ అయితే లేదు. బట్ GST అనేది అట్ ఎండ్ మూడిట్లకి కలిపి అయితే వేశారు. సెకండ్ నేను ఈ పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అనేది తీసుకున్నాను. దీనిలో 1.8 గ్రామ్స్ నియర్లీ 200 రూపాయల సిల్వర్ అయితే ఉంది.
అంటే
రిమైనింగ్ అంతా కూడా just like making and model charges.
సో 200 రూపీస్ సిల్వర్ ఉంటే 600 రూపీస్ ఆ మోడల్ చేసినందుకు అవుతుంది. ఒకవేళ మనం ఈ స్టడ్స్ ఎక్స్చేంజ్ రిటర్న్ ఇస్తే మనకి ఓన్లీ సిల్వర్ కాస్ట్ మాత్రమే ఇస్తారంట. సో రిటర్న్ టైంలో ఈ స్టడ్స్ మీద లాస్ని బేర్ చేయాల్సి ఉంటుంది.
మనం
థర్డ్ నేను ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. వీటి యొక్క కాస్ట్ 1100 రూపీస్ పడింది. అండ్ దీంట్లో 2.5 గ్రామ్స్ ఆఫ్ సిల్వర్ అయితే ఉంది.
ఇంకా
ఆ రోజు జన్మాష్టమి ఆఫర్ ఉండటం వల్ల మాకు ఓవరాల్గా ఈ స్టడ్స్ మీద 10% ఆఫ్ ఇచ్చారు. 3 ear rings total amount 2540 rupees అయింది. దాంట్లో 10% అంటే 254 రూపీస్ డిస్కౌంట్ పోగా రిమైనింగ్ అమౌంట్ మేమైతే ఈ స్టడ్స్కి పే చేసాము. నెక్స్ట్ ఇంకా కిడ్స్కి చేతికి వెండి నల్ల పూసల్లో ఏమన్నా ఉంటుందేమో అని చెప్పి చూద్దాం అనుకున్నాం. ఇంకా అలా చేతికి మురుగులు, కాళ్ళకి కడియాలు, కిడ్స్కి రిలేట్ అయిన సిల్వర్ కొందామని అయితే మేము స్టార్ట్ చేసాం చూడటం.
కిడ్స్
కిడ్స్కి మనం నల్ల పూసలు కడతాం కదా, సో అలా సిల్వర్లో కూడా అయితే అవైలబుల్గా మళ్ళీ వీటిల్లో కూడా మోడల్ ఉన్నవి.
ఉన్నాయి.
చేతికి వేసుకునే కడియాల టైప్ లాగా కూడా ఉన్నవి.
ఇంకా
ఫ్లెక్సిబుల్గా not type కూడా అయితే ఉన్నవి. ఇంకా కలర్స్ డిఫరెంట్ కలర్స్లో కూడా అయితే ఈ చేతికి వేసుకునే పూసల మురుగులు అయితే అవైలబుల్గా ఉన్నవి ఇక్కడ. సో మనకి ఎలా కావాలంటే ఆ మోడల్ అయితే మనం చూస్ చేసుకోవచ్చు. చేతికేసే మురుగులు మోడల్ కడియం లాగా కూడా ఉన్నవి. సో ఇంకా ఇక్కడ రకరకాల మోడల్స్ అయితే మనకి ఏమేం కావాలో న్యూ బోర్న్ నుంచి అయితే ఉన్నవి.
ఇక్కడ
కిడ్స్ కూడా కాళ్ళకు వేసే కడియాలు చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. సో చిన్న కడియానికి చుట్టూ గజ్జలు పెట్టి చాలా సింపుల్గా కూడా అయితే ఉన్నాయి. ఇంకా మనం ఫుల్గా కూడా గజ్జలు పెట్టించి ఒక చైన్ మోడల్లా చేస్తాం కూడా, సో అలా కూడా అయితే ఉన్నవి. ఇవి చాలా సింపుల్గా అండ్ ఎలిగెంట్గా అయితే ఉంటాయి. మనం బేబీ కాళ్ళకి వేస్తే ఈ పట్టీలు వాళ్ళు నడుస్తూ ఉంటే చాలా చూడముచ్చటగా అయితే ఉంటుంది.
సో
ఫైనల్గా మేమైతే ఈ నల్ల పూసల టైప్ చేతికి మురుగులను అయితే తీసుకున్నాము. ఈ ఒక్కొక్క సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసరికి 1510 రూపీస్ పడింది. ఈ నల్ల పూసల ఒక గాజు 8.400 గ్రామ్ సిల్వర్ అయితే ఉంది ప్రతి దాంట్లోనూ. మేము టోటల్ 2 బ్లాక్ బీడ్స్ బ్యాంగిల్స్ తీసుకోవడం వల్ల మాకు 3020 రూపీస్ అయితే అయ్యింది. దాంట్లో ఈ రోజు విఏ అనేది 0% ఉంది స్పెషల్ ఆఫర్. సో దానికి మనకి విఏ అనేది ఏం పడలేదు. నెక్స్ట్ పీస్ మోడల్స్కి 10% డిస్కౌంట్ ఉండటం వల్ల మనకి 30 రూపీస్ డిస్కౌంట్ అయితే వచ్చింది.
ఇంకా
డిస్కౌంట్ పోగా రిమైనింగ్ అమౌంట్ మేమైతే పే చేసాము. మేము గోల్డ్ తీసుకుందాం అనుకున్నాం కానీ అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా బుజ్జిబాబుతో ఎక్కువసేపు ఉండకూడదని చెప్పి మేమైతే మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. సో ఫైనల్గా మేమైతే ఇలా చేతికి బ్లాక్ బీడ్ బ్యాంగిల్స్, అలాగే అన్నప్రాసనకు కావాల్సిన బౌల్ అండ్ స్పూన్, ఇంకా నేను తీసుకోవాలనుకున్న కొన్ని రకాల 3 టైప్స్ ఆఫ్ స్టడ్స్ని అయితే నేను తీసుకున్నాను. ఇలా మేము ఫైనల్గా అయితే మార్కెట్ ప్రైస్తో పోల్చుకుంటే ఈ షాప్కి వెళ్ళి మేము మినిమం ఒక 3,000 to 4,000 వరకే మేము సేవ్ చేసాము. ఒకవేళ నేను ఆ సిల్వర్ బౌల్ స్పూన్ నేను రిటర్న్ ఇవ్వాలనుకుంటే ఇదే షాప్లో వీళ్ళైతే 90% ప్యూరిటీతో మనకి రిటర్న్ అయితే తీసుకుంటారు. సో ఇక్కడ చాలా బెనిఫిట్ ఉంటుంది సిల్వర్కి. మీరు కూడా ఒకవేళ సిల్వర్ని ఎప్పుడైనా కొనుక్కోవాలనుకుంటే భీమా జ్యువెలర్స్‌ని ప్రిఫర్ చేయండి. ఇంకా మేము వెళ్ళిన రోజు కిడ్స్‌కి అయితే అక్కడ ఇలా భీమా అని చెప్పి బెలూన్స్ ఇస్తున్నారు. ఇంకా డ్రాయింగ్ బుక్ అలాగే స్కెచ్ పెన్సిల్స్ కూడా అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. Quality of the book and sketch pencils అయితే చాలా బాగున్నాయి. ఇది కిడ్స్‌కి చాలా బాగా యూజ్ అయ్యిద్ది ఈ బుక్. ఇంకా ఈ స్కెచెస్‌తో ఒక ఎరేజర్ కూడా అయితే ప్రొవైడ్ చేశారు. ఈ భీమాలో ఎప్పుడు ఇలా ఏదో ఒక ఆఫర్స్ పెట్టి అందరిని అట్రాక్ట్ చేస్తూనే ఉంటారు. ఇంకా మా ఆయన బిల్ ఏపిచ్చే టైంలో నేనైతే మంచిగా కాఫీ తాగి చిల్ అయితే అయ్యాను. మీరు ఎప్పుడన్నా అసలు భీమాని విజిట్ చేశారా? విజిట్ చేస్తే మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్ చేయండి. సో that ఇంకెవరన్నా గానీ మన వీడియో చూస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంతకీ నేను సెలెక్ట్ చేసిన బౌల్ అండ్ స్పూన్ అలాగే ఈ స్టడ్స్ మీకు నచ్చినాయా లేదా కమెంట్ చేసి చెప్పేయండి. ప్రతిదీ క్లియర్‌గానే ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సో that ఎక్కువ పర్సన్స్‌కి రీచ్ అయ్యిద్ది. So that's it for today, guys. Will meet you next video.